तयाची अत्याचारी श्री गुरुमूर्ती अमरज संगम महात्मकतीति स्नानकरावनी धवनीति ऐको ऐसे ऐकोनि भक्तजना मनिम होती अतिवर्जिज्ञ शोक करती अक्रंदोनो श्री गुरुचरणीं धोलती इसके पावोनि गुरुमूर्ति वरदहस्ते तया नियम ऐसे बोधोनि शिष्यांसी गुरु गेले कर्दले वनासी नावकमुखे सांगोनि गोष्ठेशी निजानंदिं निमकथनी अवतारनिक श्री गुरु गेले वादती लोकां हरि गुरु गुप्त अततिंगंगापुरीं कलियुग अदले तैसे क्या भेटती अध्यात्मी ये अवतारनिका सिद्धमाला श्री गुरु भेटती जपेचाला जैसे भाव पुनः वदतो तथा शिष्य ऐसे पूर्वे तुझे वचनीं सर्वसिद्धि ऐता असे विरवणि श्री गुरुचरित गुरु सप्ताह पारायणं किसी वाचावे प्रतिभाग्य परीक्षा दूसरा प्रकार सांगेन दिनशुद्धि फलाभे पावोनि सप्ताह वाचवाय सप्ताह करितां बहुपुण्य दिनशुद्धि फलाभे पावनो अवशेष स्नान संध्या करोनो पुस्तक वाचवाय स्नान रंगवल्यादि शोभा करावि देश कालादि संकल्प करोनो पुस्तक रूपे श्री गुरु ते पूजनो यथोपचार करोनि ब्राह्मण भूत प्रेतादिधारक लागे सिद्धाचिया चरण नामधारक लागे चरणं मने बाला आदि प्रभवनो कृतकृत्य केले गुरुराय सोदे मनदे वंदोने पाये आये तैसी अहं पादिले प्रति अध्याय एक ओवी ओवले रत्नमाला भरावी मान्यांचे घंटे कलितां भरावी सर्वार्थाचे परमाविति सिद्धाचे वचन रत्नाकानि चांतोने नामधारक रत्ने आणि एकवन्न बरोनि रंजने भक्त याचकतो चाविदे किं वा सिद्धः कल्पतरो नामधारक शिरदाकरं याज्ञा याज्ञा याचोनि परोपकारो मुखपत्रोनि बिंदु एक मारकाम पूर्वदर्शल तेने भक्ता अभक्ता सकल लाभशाला मृताच हृदय कोश काल जनांच पाषाण समयं पजारे श्री गुरुराय धर्म चरण सिद्धमुनीते करो बंधन नामधारक करो नामन ऐसी करी नारायण श्री गुरुरूपी नारायण विश्वांबर दीनोद्धारण आपन आपले धावनी गुण शिष्यरूपे इति श्री गुरुचरित्रामृत परमकथा कल्पतरो श्री नृसिंह तत्पाख्याने सिद्धनामधारक संवादे एक पंचाशताध्याय सारे अवतारिका राम द्विपंचशतमोऽध्याय अवधूत चिंतन श्री गुरुदेव दत्त।
ఓం धाता पुरस्ताद्यप्ता जहार शक्रः प्रविद्वान् प्रदितश्च तस्रः तमेवं विद्वान्
ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు. అందుకోసం
ఖచ్చితంగా అది సమస్య లేదు. లేకుండా ఎట్లా పంపిస్తారండి? ఆశీర్వాదం
రసగ్రమశతారకం సాధులభ్యం గృహీతాం కదాచిన్నతే నామ దత్తాం క్షమస్వాపరాధం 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 ప్రభో క్లిన్న చిత్త ధియోన్యంతరే దైవదార్యాధిపో ప్రాక్ గృహీతాం కదాచిన్నతే నామ దత్త క్షమస్వాపరాధం క్షమస్వాపరాధం ప్రభో క్లిన్న చిత్త. దేహి మే పుత్ర సౌభాగ్యం దేహి మే సుఖ సంపదాం వాంఛాసిద్ధి చ మే దేహి విద్యావదోదజంతన శ్రీ గురుదేవదత్త స్వామి మహారాజ్ కీ.
కరుణామృతరసపానం భవభయ పరిహారం జయ దేవ జయ దేవ జయ వందే గురుచరితం కృపయా మానస దురితామామోద్ధరచరితం జయ దేవ జయ దేవ. అగాధ శ్రీ గురు కరణం పూజైకాచరణం జ్ఞానామృతరసభరణం జలదీనోద్ధరణం భక్తకృతమవికరణం తాపత్రయహరణం నిగమారహితామహిమ మోక్ష శ్రీవర్గం జయ దేవ జయ దేవ. శ్రీ గురు కరుణాకృత్యా సిద్ధేశ్వర గీత శారదాపిత భక్త ప్రియకర కృతలౌకిక దర్శనం స్వార్జిత శేషం వాసిత సుఖ హరిహర చిత్తం జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ. కృపయా మానస దురితామామోద్ధరచరితం జయ దేవ జయ దేవ. మంగళం గురుదేవాయ సాధురూపాయ మంగళం సర్వశక్తి స్వరూపాయ బ్రహ్మ విష్ణు శివాయ చ అక్షేవం సద్వాసాయ దత్తాత్రేయాయ మంగళం దత్తాత్రేయాయ మంగళం. కర్పూరకర్ణం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందారమాలాంగులికాలకాలై చ కపాలమాలాంచ శశిశేఖరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. కర్పూరమంగళమః నీరాజన దీపం దర్శయామి.
ఓం ధాతా పురస్తాద్యముదా జహార
యత్ర ప్రవిద్వాన్ తత్ర తత్ర
తమేవం విద్వానమృతైహ భవతి పంతాయనాయ విద్యతే.
నాణ్యం.
ఓం న కర్మణా న ప్రజయా ధనేన త్యాగి పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజరతేత్యతయో విశంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః సన్యాస యోగాత్యతయః శుద్ధ సత్వాః తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. దగ్రం విపాపం పరమేష్మభూతం యత్పుండరీకం జసగ్రస్థం తత్రాపి దగ్రం గగనం విశోకః తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. శ్రీమత్ పరివార దేవతా సమేత శ్రీ సద్గురు దత్తాత్రేయ స్వరూప గ్రంథ దేవతాభ్యో నమో నమః ఇది ఉత్తర మంత్ర పుష్పాంజలియం సమర్పయామి. నమస్కరించుకొని నాన్నగారు ఒక సంకల్పాన్ని ఆదేశం ఇచ్చారు నాకు. ఈ దత్త జయంతి అయిన తర్వాత, మన ఆలయ ప్రతిష్ఠ అయిన తర్వాత ఇంతవరకు స్వామివారికి చేసినటువంటి సంపూర్ణ ఫలితాన్ని మనం అప్పగించలేదు. ఇన్ని సంవత్సరాలుగా మనం చేస్తున్న గురుచరిత్ర పారాయణ ఫలాన్ని స్వామివారికి అప్పగించలేదు. అది అప్పగించాలి అంటే మరి దాంట్లో 1%, 11,000కు 1% అంటే 100, 100 పారాయణాలు పుష్యమాసంలో నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క జయంతి. పుష్యమాసంలో నరసింహ సరస్వతి స్వామి జయంతికి 101 మంది భక్తుల చేత సామూహిక గురుచరిత్ర పారాయణాదులు నిర్వహించి తాను చేసినటువంటి 11,000 పారాయణాలు స్వామివారికి సమర్పణ జరగబోతుంది పుష్యమాసంలో. అది వారు నిన్న పారాయణంలో విధివశాత్తు ఏంటి అంటే ప్రతి సంవత్సరం పారాయణాదులకు 3-4 రోజులు నిత్యం భక్తజన సందోహం ఉంటుంది. అయితే ఈ సంవత్సరం ఇంట్లో ఆరోగ్య పరిస్థితులు బాగోలేని కారణంగా, మనం ఇక్కడ సేవ చేయలేని కారణంగా నాన్నగారు పాపం వారు ఒక్కరే రావటం, వారే చేసుకోవటం, వెళ్ళటం, పూజారి వారు నిత్య పారాయణలన్నీ అవుతున్నాయి. నిన్న పారాయణం అయిపోయాక అలాగే కూర్చున్నారట. కూర్చుంటే స్వామివారికి ఏదో ఆ వాక్యాలు స్ఫురణకు వచ్చాయి. ఆ స్ఫురణకు వచ్చి దాన్ని చేస్తుంటే స్వామివారు ఈ సంకల్పాన్ని నిన్న రాత్రి వచ్చి ఈ సంకల్పాన్ని మనకు చెప్పారు.
ఆ సంకల్పాన్ని చెప్పగానే మరి అదేంటో మరి ఆ స్వామి మహిమేంటో తెలియదు. ఎందుకంటే ఇక్కడ నిత్యం అనుభవిస్తున్న భక్తులందరికీ తెలుసు స్వామి ఎంత కరుణామూర్తి అంటే ఏదన్నా అనుకుంటే మనకు నిదర్శనాలు చూపిస్తూ ఉంటాడు. నిన్న సాయంకాలం నాన్నగారు నాతో చెప్పడం, రాత్రి నేను నిద్రపోవడం అంత కలత నిద్ర అయ్యింది. నిద్రలో ప్రాతకాలం లోపల మన ఆలయ ప్రాంగణంలో చాలా చాలా మంది భక్తులు స్వామివారిని వేరోళ్ళ కొనియాడుతున్నట్టు, అద్భుతంగా స్వామివారిని సేవిస్తున్నట్టుగా, చక్కని మన ఆలయం మొత్తం కిటకిటలాడిపోతున్నట్టు అద్భుతమైనటువంటి సుందర స్వప్నాన్ని గాంచాను రాత్రి. అంటే ఒక సత్ఫలితము, సత్సంకల్పం ఉన్నప్పుడు ఫలితం కూడా సత్ఫలితమే ఉంటుంది. రాబోయే ఈ దత్త జయంతి అయిన తర్వాత పుష్యమాసంలో మహిళలందరికీ కూడా పాల్గొనే అవకాశం, మహిళలు పురుషులన్న లింగ భేదం కూడా లేదు. 101 మంది పాల్గొంటారు. 101 మంది సామూహిక గురుచరిత్ర పారాయణాలు చేస్తారు. అలాగే వెనకాల వింతగా చూస్తున్నారు మా మాంచాల జ్ఞానేంద్ర గుప్తా గారు ఏదో చూస్తున్నారు. వారికి ఒక సేవ అప్పచెప్పబోతున్నాం. దత్త జయంతి నాటికి 116 గురు చరిత్ర గ్రంథాలను తెప్పించి స్వామివారి దగ్గర సమర్పణ చేయాలి. మీరు అవధూత చేయలేపారు, వారికి ఒకసారి చప్పట్లు కొట్టేస్తున్నాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజీకి. పారాయణం అయిన తర్వాత ఎవరెవరైతే పారాయణాలు చేస్తారో వారికి ఆ గ్రంథం కూడా నిత్య పారాయణ నిమిత్తం వారికే బహూకరించబడుతుంది. భక్తులందరూ, శ్రద్ధ ఉన్న భక్తులందరూ ఇప్పటి నుంచే మనం దాన్ని ప్రచారం చేసుకుంటూ వెళదాం. మనకు 6 మాసాల సమయం ఉంది. ఈ 6 మాసాల్లో మనం దానికోసం ప్రత్యేక ప్రణాళిక చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. గురువు గారి సంకల్పాన్ని గురు పూర్ణిమ రోజు మనం వెల్లడించాము. ఈ సంకల్పాన్ని దిగ్విజయం చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంటుంది. దీన్ని మనందరం ప్రచారం చేసుకుందాం. చక్కగా గురు పూజకు వెళ్దాం. ఈ 2 వాక్యాలు చెప్పడానికి గురువు గారు నేను ఆజ్ఞ ఇవ్వడం ద్వారా ఈ 2 వాక్యాలు చెప్పాను. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
పారాయణం చేసినటువంటి వారు.
ఆ పారాయణం చేసే వాళ్ళందరికీ ప్రతిరోజు ఉదయం అల్పాహారము, మధ్యాహ్నము భోజనము, సాయంకాలము అల్పాహారము, 3 కాలాలు టీలు, కాఫీలు, టిఫిన్లు ప్రతీది కూడా మన ఆలయంలోనే ఏర్పాటు చేయబడుతుంది నియమబద్ధంగా. ఇంట్లో ఎవరు ఒక టీ కాఫీలు తప్ప మిగతా ఏవి కూడా ఇంట్లో తీసుకోకుండా నియమబద్ధంగా నియమపూర్వకమైనటువంటి మడి ఆచారంతో భోజనాలు పెట్టబడతాయి, అల్పాహారాలు పెట్టబడతాయి. షుగర్ పేషెంట్లకు ఎవరైనా ఉంటే పారాయణం చేయాలనుకుంటే వాళ్ళకు కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని
ఇంకోటి మన హవనం, గురుచరిత్ర హవనం.
దీనితో పాటు ఉదయము గురుచరిత్ర పారాయణం అవుతుంది.
మాధ్యాంతికము ఇదే గురు చరిత్ర యాగము జరుగుతుంది. అది 11 ఏకాదశ కుండాత్మకంగా 11 కుండాలతో అద్భుతమైనటువంటి గురు చరిత్ర యాగము ఇంతవరకు గురు సంప్రదాయంలో, దత్త సంప్రదాయంలో ఎవరు చేయనటువంటి గొప్ప సాహసం ఆ దత్తుడు మన చేత చేయిస్తున్నాడు అని చెప్పేసి భావించవచ్చు. ఇంత గొప్ప కార్యక్రమం ఆ స్వామి మనకు సంకల్పం ఇచ్చాడంటే గురు చరిత్ర అంటేనే పరీక్షలకు నిలయం. ఆయన పరీక్షలు పెట్టడంలో గురువును మించినటువంటి మునగాడు ఎవరు లేరు. అంత పరీక్షలు పెట్టేది ఆయనే, ఆ పరీక్షల్లో ఉత్తీర్ణత ఇచ్చేది కూడా గురువు గారే. ఆ గురువు గారిని మనసా ధ్యానిస్తూ నేటి నుంచే అట్టి కార్యక్రమానికి మనమందరం కూడా నడుం బిగిద్దాం. మనకు ఎవరెవరైతే గురు బంధువులు, గురు భక్తులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇట్టి విషయాన్ని చేరవేస్తూ, మళ్ళీ నేను మన వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, గ్రూపుల్లో కూడా తెలియపరుస్తాను. ఎవరైనా గ్రూపుల్లో లేని వాళ్ళు ఉంటే మీ మీ నంబర్లు ఇచ్చి వెళ్ళండి. ఆ గ్రూపుల్లో యాడ్ చేసి మొత్తం అంతా ఇది చేస్తాం. చక్కగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు కొనసాగించుకుందాం. అవధూ దానికోసం సపరేట్ సమావేశం ఉంటుంది. దానికి గొప్ప కార్యక్రమాన్ని కార్యక్రమ సరళిని నిర్వహిద్దాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. ఓం నవో నవో భవతి జాయమానోహ్నం కేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమాయుః. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మకీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరషేయముద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై రవిభ్యో దివే దివే నమః కుర్యాన్నాశ్లీలం కీర్తయే ఏతా ఏవ దేవతా ప్రీణాతి. పర్యాప్త్యానంతరాయ సర్వం జయతి. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీమత్ సద్గురుమూర్తి దత్తాత్రేయ స్వామి దేవతా ప్రసాదేన మరేప్సితాః కామనా సిద్ధిరస్త్వితి భవంతోన్ గృహ్ణంతు రాజద్వారే దిగ్విజయ యోగ్యత ఫలసిద్ధిరస్తు. భవిష్యత్తులో మా ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ఇంకా గొప్ప గొప్ప పదవులు అలంకరించాలని, ప్రవర్ధమానమవ్వాలని మనసారా దత్తాత్రేయ స్వామి వారిని కోరుకుంటూ ఆ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారిని శతమాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శుభం.